చూసే ప్రాపర్టీ టూ ఎకర్స్ అండి. నియర్ బై న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. One sixty one N H B national హైవేకి ఫస్ట్ బిట్ అండి. వర్క్ ప్రస్తుతానికి నడుస్తుంది. Okay, two acres only one C R per acre చెప్పడం అని జరుగుతుంది. ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో సెలబ్రిటీ వాళ్ళు వెంచర్ వేసి రీసేల్ చేస్తున్నారండి. తర్వాత five five to six kilometer డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఐదు వందల ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. అలాగే జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించడం జరిగింది. ఈ ఏరియా ఫ్యూచర్లో ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఎవరికైనా న్యాల్కల్ మండల్, ఝరాసంగం మండల్, జహీరాబాద్ సరౌండింగ్లో అగ్రికల్చర్ ప్రాపర్టీస్ కావాలంటే మా నంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా దీనికైతే డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉన్నాయండి. పాస్బుక్ కూడా రెడీగా ఉంద రెడీగానే ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే.